కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తుందని KVPS జిల్లా అధ్యక్షులు బోదంపల్లి శ్రావణ్, కార్యదర్శి కల్లెపల్లి అశోక్ అన్నారు. రాజ్యాంగ రక్షణ కోసం ప్రజలు పోరాడాలని వారు కోరారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో KVPS ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా KVPS జిల్లా అధ్యక్షులు మోదంపల్లి శ్రావణ్, జిల్లా కార్యదర్శి కల్లెపల్లి అశోక్ మాట్లాడుతూ ఎన్ని ఆటంకాలు ఎదురైనా గత 10 సంవత్సరాలుగా పెద్దపల్లిలో KVPS ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలిపారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం ఉండకుండా రాజ్యాంగాన్ని రద్దు చేయాలని కుట్రపూరితంగా పరిపాలన సాగిస్తుందని అన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాలలో దళితులు, మహిళలపై దాడులు, హత్యలు, అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోతున్నాయని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో భారత రాజ్యాంగ రక్షణ కోసం ప్రజలు పోరాడాలని కోరారు.
KVPS ఆధ్వర్యంలో 134వ జయంతి పురస్కరించుకొని KVPS ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రాజ్యాంగాన్ని కేంద్ర ప్రభుత్వం తూట్లు పొడిచే కార్యక్రమం తీసుకుంది. ఎంపీ ధర్మపురి అరవింద్ రాజ్యాంగాన్ని తీసేస్తాం, బరాబర్ తీసేస్తాం అన్నాడు. అట్లాగే కర్ణాటక మంత్రి బరాబర్ రాజ్యాంగాన్ని మొత్తానికే తీసేస్తాం, మీరు ఏం చేసుకుంటారు చేసుకోపో అన్నారు. మొన్నటికి మొన్న హమారా ప్రసాద్, ఆర్ఎస్ఎస్ హమారా ప్రసాద్, నేను గనక అంబేద్కర్ పుట్టినప్పుడు నేను పుట్టే ఉంటే బరాబర్ గాంధీని చంపినట్టు అంబేద్కర్ను కూడా చంపుతాననే మాటలు మాట్లాడారు. నక్కలెక్క ఈరోజు అంబేద్కర్ కాలు మొక్కి ఈరోజు ధర్నాలు రాస్తారోకలు చేస్తా ఉన్నారు. అదే పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్ అంబేద్కర్ అని అంబేద్కర్ జపం చేస్తున్నారు. ఈ జపం చేసే వాళ్ళు దేవుని స్మరిస్తే మీకు పుణ్యం వస్తుందని అంటే అంబేద్కర్ని ఇంత అవమానిస్తున్న బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఈరోజు మన రాజ్యాంగాన్ని ఎలా రక్షిస్తారు అని మనం ఖచ్చితంగా అనుకోవాలి. ఈరోజు రాజ్యాంగం కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం మన అందరం ఒక తాటిపై ముందుకొచ్చి భవిష్యత్ తరాలకు రాజ్యాంగం అందించి దాని యొక్క హక్కులు, దాని యొక్క రూపకల్పన ముందు తరాలకు అందించే విధంగా మన అందరం కలిసి రాజ్యాంగ పరిరక్షణకు ఒక ర్యాలీగా కదిలి భారీ ఎత్తున ర్యాలీగా ప్రదర్శించి మనం రానున్న కాలంలో ఇంకా పెద్ద ఎత్తున రాజ్యాంగ రక్షణకై పోరాటం చేయాలని నేను KVPS కోరుకుంటున్నాను.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో KVPS ఆధ్వర్యంలో ఈరోజు భారత రాజ్యాంగ రక్షణకై, ప్రభుత్వ రంగాల రక్షణకై KVPS ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి స్ఫూర్తి తీసుకొని ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. గత 10 సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎవరు కూడా ర్యాలీ తీయొద్దు అని చెప్పినా కానీ అందరి సహకారంతో ఈరోజు ఈ ర్యాలీని చేయడం జరుగుతుంది. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసించిన రాజ్యాంగం ద్వారా ఈరోజు భారతదేశ పౌరులందరూ కూడా సమానమైన హక్కులు కల్పించబడ్డాయి. దాని ద్వారా ఈరోజు సమానత్వం కూడా ఉంది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వము భారతదేశంలో నివసించే ప్రజలందరికీ కూడా సమానమైన హక్కులు ఉండొద్దు, స్వేచ్ఛ సమానత్వం ఉండొద్దు అని ఒక కుట్రపూరితంగానే భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలని ఒక కుట్ర కంకణం కట్టుకొని పరిపాలన కొనసాగిస్తుంది. ఈరోజు అంబేద్కర్ పేరు జపిస్తూనే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తీసేసే కుట్ర చేస్తుంది. దాన్ని అడ్డుకోవడానికే ఇట్లాంటి ర్యాలీలు చేయడం జరుగుతుంది. ఏదైతే ఈరోజు అట్టడుగు వర్గాలకు చెందిన మహిళలు కావచ్చు, లేకపోతే సమాజమే కావచ్చు, బీజేపీ పాలిత ప్రాంతాలపైన అనేక మంది పైన దాడులు, అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా సంబంధిత నాయకులు కానీ, అధికారులు కానీ, ప్రధానమంత్రి కానీ వీటిపైన స్పందించే పరిస్థితి లేదు. ఏమన్నంటే ఈరోజు ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగిస్తుంది, ప్రజలకు అందరికీ అవసరమైన సౌకర్యాలు పెడుతున్నామని చెప్పి చెప్తున్నా తప్ప ఎక్కడ కూడా రాజ్యాంగానికి అనుకూలంగా పరిపాలన మాత్రం కొనసాగిస్తలేదు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము నీ వైఖరి మార్చుకొని రాజ్యాంగానికి అనుకూలంగా పరిపాలన కొనసాగించాలని, అట్లాగే రాజ్యాంగాన్ని కాపాడేందుకు కూడా భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాము. అట్లాగే ఈ ర్యాలీకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
ఈ కార్యక్రమంలో సిపెల్లి రవీందర్, జిల్లాల ప్రశాంత్, బాలసాని లెనిన్, అరికిల్ల రామలక్ష్మి, కుమ్మరి నవీన్, రాజు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
దేశం కోసం తను చేసిండు పోరాటం అందరి కోసం, చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. నది కొంత సమాజం రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం, అది అంటే అడిగే కవి.
అరే అన్నా, ఏం చూస్తున్నావు? మాట్లాడే జరా.
రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం, అది అంటే అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకు.
This is Baba Saheb Ambedkar's DJ song.